నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం తక్కువ బడ్జెట్లో మారుతి సుజుకి Swift Dzire అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti Suzuki Swift Dzire VXI variant అండి, పెట్రోల్ వర్షన్ అండి. ఓన్లీ పెట్రోల్ వర్షన్, 2011 మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఒక పెద్ద మనిషి కారు, ఒక ఏజ్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఏజ్డ్ పర్సన్ కార్ అండి ఇది. వెహికల్ ఎక్సలెంట్ ఉంది. ఇంతకుముందు కూడా రీసెంట్గా కూడా మనం ఒక కార్ అయితే సేమ్ ఇదే యాజ్గా మోడల్ 11 మోడలే అమ్మడం జరిగింది. సేమ్ కలరు, సేమ్ బండి, అదే విధంగా ఉంది car. Maruti Suzuki Swift Dzire VXI variant, petrol version, 2011 model, first owner car, 80,000 kilometre తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు ఎక్కడ మారలేదు. కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు ఏదైతే ఉన్నాయో స్టిక్కర్లు కూడా పోలేదండి. అంత ఒరిజినల్గా ఉంది వెహికల్. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 1,80,000, 1,80,000 మాత్రమే. ఇందిట్లో కూడా ఆన్ టేబుల్ కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఇప్పించడం జరుగుతుందండి. ఆన్ టేబుల్, ఆన్ టేబుల్ అంటే ఎవరికైనా కావాలంటే టోకెన్ అడ్వాన్స్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తా. ఎంత డీల్ అయితే అంత ఫైనల్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఎక్సలెంట్ ఉంది కారు. తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి మంచి కార్ అని చెప్పుకోవచ్చు. మన దగ్గర మార్కెట్ వచ్చేసి దాదాపు 2.70, 2.80 దాకా మార్కెట్ ఉందండి దీన్ని. క్వాలిటీ వెహికల్. ఇక పనికిరాని తుప్పాసు బండ్లు దాని గురించి మాట్లాడను నేను. క్వాలిటీ బండి 2.80 నుంచి 3 లక్షల వరకు కూడా అమ్ముడు పోతుంది మన లోకల్లో, లోకల్ బండ్లు. మీకు ట్యాక్సీ కూడా తక్కువనే వస్తుంది దీనికి. ట్యాక్సీ కూడా చాలా తక్కువ వస్తుంది మీకు. మొత్తం కలిపి కూడా బండి ఒక 2.20 అట్లా ఆ బడ్జెట్లో మీకు బండి అయితే పేపర్తో తయారై రెడీ అయిపోతుంది ఇది. ఫ్రంట్ హెడ్ ల్యాంప్స్ 100కి 100% ఉన్నాయి. వెహికల్ క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది. గాలి గాలి బాగా తోలుతుంది, చూడొచ్చు మీరు. ఎండలు మాత్రం ఢిల్లీలో విపరీతంగా ఉన్నాయండి. ఎండలు తట్టుకునే పరిస్థితి లేదు. ఫ్రంట్ టైరు ఈ దాదాపు 90 టు 100%గా టైర్ కండిషన్ ఉందండి. డోర్లు కానీ ఎక్కడ ఏ పీసు మారలేదు. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ కూడా వేయించుకోవడం జరిగింది వీళ్ళు. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్, మనకు యూట్యూబ్, నావిగేషను ప్రతిదీ ఇందులో అయితే ఉండడం జరుగుతుంది. చిన్నపాటి మనకు ఒక మొబైల్ ఎట్లనో అంతే ఆండ్రాయిడ్, గూగుల్ మ్యాప్స్ కానీ, క్రోమింగ్ కానీ, డిస్నీ ప్లస్, ప్రతిదీ చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీకు అందరు తెలిసే ఉంటుంది. గేర్లు మాన్యువల్ గేర్లు, గేర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి.
ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్ అయితే క్లాస్ సీట్ కవర్ అండి, పెద్దగా అయితే ఏం లేవు. సీట్ కవర్లు వేయించుకోవడం బెస్ట్. ఒక 3500, 4000 పెడితే మంచి క్వాలిటీ సీట్ కవర్లు వస్తాయి. బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్. ఈ టైర్ కూడా మీకు 90% అట్లా ఉంది. Maruti Suzuki Swift Dzire VXI variant, 2011 model, first owner car. కేవలం 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading. Dicky లేపు. వెహికల్ మాత్రం చాలా క్వాలిటీ ఉందండి. చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో మంచి కారు. ఇలాంటి కారు అనేది కొంచెం రీజనబుల్గా దొరుకుతుంటాయి, తక్కువ రేర్గా దొరుకుతుంటాయి ఇలాంటి కార్లు. వాషింగ్ ఇటు ఏం చేయలేదు. డిక్కీ కూడా complete original. Left side quarter panel పంచేది కూడా complete original. DL 9 CW 9868 number కూడా బాగుంది, చూడొచ్చు. రైట్ సైడ్ వ్యూ అండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి బండికి. అది ఇక 2011 నుంచి పెయింటింగ్ అనేది ఏం జరగలేదు. ఇంకా స్టిక్కరింగ్ కూడా చూడొచ్చు మీరు, షోరూమ్ నుంచి వస్తుంది స్టిక్కరింగ్. ఆ స్టిక్కరింగ్ కూడా పోలేదు. Body lining complete original. Interior ఒకసారి చూడొచ్చు. సీట్ కవర్లు అయితే వాంటెడ్ ఉన్నాయండి. సీట్ కవర్లు వేయించుకుంటే బండి ఎక్దమ్ అంటే ఎక్దమ్ ఉంటుంది. ఒక 3500 నుంచి 4000 రూపాయలు పెడితే కొత్త సీట్ కవర్లు, మంచి క్వాలిటీ సీట్ కవర్లు రావడం జరుగుతుంది ఇక్కడ. ఆ వేయించుకుంటే మంచి లైఫ్ ఉంటుంది, రూపాయి పెట్టుబడి లేదు. జనరల్ సర్వీసింగ్ ఒక్కటి చేయించుకొని డైరెక్ట్ నడుపుకునేది బండి. స్టార్ట్ అయింది చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది బండి. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. అసలు స్టార్ట్ అయినట్టు ఇంజన్ సౌండ్ కూడా వినపడతలేదు, అంత బాగుంది.
ਬਾਤਾਂ ਜੇ
మ్యూజిక్ సిస్టమ్
ਤੇਰੇ ਨਾਲ ਹੀ ਸਭ ਕੱਟਦਾ ਰਾਤਾਂ ਜੇ।
మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉందండి. స్పీకర్లు కూడా కొత్త వేయించుకున్నా అని చెప్పడం జరిగింది ఓనరు. గేట్స్ కూడా మాన్యువల్ గేట్స్, గేట్స్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి. క్లచ్ కూడా చాలా అల్కగా ఉంది, ఊకనే ఇంకో చాలా అల్కగా ఉంది. ఏసీ వర్కింగ్ కండిషన్లో ఉంది. Chilled AC, AC chilled AC అండి. నాలుగు నాలుగు power windows, child lock, mirror, sorry, నాలుగు నాలుగు పవర్ విండోస్, చైల్డ్ లాక్ ఉంటుంది. ఈ టైర్ కూడా సీల్ టైర్ ఉందండి.
ఇంజన్ పొజిషన్ చూడొచ్చు. ఇంజన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. వాషింగ్ కూడా చేయలేదు బండి, చాలా సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది లేదు చూడొచ్చు. ఆల్రెడీ స్టార్టింగ్లో ఉంది బండి. సౌండ్ కూడా చాలా స్మూత్గా వస్తుంది. Left side apron complete original, bonnet పట్టి కంప్లీట్ ఒరిజినల్, బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. చేసే దా. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Maruti Suzuki Swift Dzire VXI variant అండి. తక్కువ బడ్జెట్లో కావాలని చాలా మంది అడుగుతున్నారుగా, అందుకోసమే నేను మెయిన్గా ఎక్కువ ఫోకస్ పెట్టేది అనేది మిడిల్ క్లాస్ వ్యక్తుల గురించి నేను అయితే ఫోకస్ పెట్టడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కారు తిరగాలి, ఎందుకంటే కార్ అనేది పెద్ద ఇదైతే కాదు. బైకు ఇవాళ రేపు 1,50,000 నుంచి 2 లక్షలు పెట్టండి మంచి బైక్ అయితే రావట్లేదండి. అదే బడ్జెట్లో మీకు మంచి తక్కువ బడ్జెట్లో ఒక మంచి కారు, భార్య పిల్లల్ని తీసుకొని సంతోషంగా ఎక్కడికైనా పోవాలన్నా చేయాలన్నా సంతోషంగా తిరగచ్చు. అదే బైక్ అయితే ఒక ఇద్దరు కూర్చుంటారు, దూరం పోవాలన్నా పోలేం, చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ఎందుకంటే మేము కూడా ఒక మధ్యతరగతి కుటుంబీకులమే కాబట్టి ఆ బాధ ఏంటనేది మాకు తెలుసు. దాని గురించి ప్రతి ఒక్కరికి నేను ఫస్ట్ నుంచి ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా మిడిల్ క్లాస్ వ్యక్తుల గురించి, వాళ్ళకి సంబంధించిన కార్ల గురించి నేనైతే ఎక్కువ శాతం పోస్ట్ అయితే చేయడం జరుగుతుందండి. అందులో భాగంగా ఇది ఒక కార్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగింది. Maruti Suzuki Swift Dzire VXI variant 2011 model, first owner car అండి. ఒక పెద్ద మనిషి, ఏజ్డ్ పర్సన్, ఒక 70-75 సంవత్సరాలు అట్లా ఉంటాయి. అలాంటి ఒక పెద్ద మనిషి నడుపుకున్న కార్ ఇది. గవర్నమెంట్ ఆఫీసర్ గారు చాలా మెయింటెనెన్స్ అయితే ఎక్సలెంట్ చేశారండి సార్ అయితే. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 1,80,000. ఆన్ టేబుల్ కొద్ది మటుకు తగ్గిస్తా, ఆన్ టేబుల్ మాట్లాడదాం. 1,80,000 అంటుండు, ఆన్ టేబుల్ మాట్లాడదాం. కొద్దిగా ఎంత తగ్గితే అంతా ఫైనల్ చేద్దాం. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. Channel subscribe చేసుకోండి. Thank you.